శవాలపైన రాజకీయాలు చేసే పరిస్థితి మానుకోకపోతే తెలంగాణ ప్రజలు తరిమి తరిమి కొట్టే రోజులు వస్తాయి. ఇవాళ పుష్ప బెనిఫిట్ షోలో జరిగిన తొక్కిసలాటలో చనిపోయిన తల్లి కొడుకు చావు బతుకుల్లో శ్రీతేజ్ తిరిగి రావాలనేసి అందరం కోరుకుంటున్నాం. అయితే ఈరోజు మీరు రేవతి కావచ్చు, శ్రీతేజ్ విషయము అసెంబ్లీలో చర్చ పెట్టిరు, ఓకే మంచిదే. మీరు శవ రాజకీయం చేయకపోతే మంచిదే. మరి కాకపోతే గురుకులాలలో యాభై రెండు మంది విద్యార్థులు, గురుకులాలలో యాభై రెండు మంది విద్యార్థులు ఇప్పటి వరకు ఏమయ్యారు? ఎవరి పాపం అది? మరి దాని గురించి ఎందుకు చర్చ పెట్టలేదు? ఇక్కడ నిమ్స్ హాస్పిటల్లో ఇరవై మూడు రోజులు వాంకేడు గిరిజన పాఠశాలలో చదువుతున్న అమ్మాయి ఫుడ్ పాయిజన్ అయ్యి చావు బతుకుల మధ్య ఐసీయూలో కొట్టుమిట్టాడుతుంటే ఒక్కరంటే ఒక్కరు పోయి ఎందుకు పరామర్శించలేదు? ఇదే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అధికారంలో ఉన్నారు కదా, ఎందుకు అసెంబ్లీలో చర్చ పెట్టలేదు? అంటే ఆమె తల్లి కాదా? కడుపు కోత కదా, ఆ తల్లిది కడుపు కోత కదా. మరి ఆ బిడ్డకు కూడా మీరు ఎక్స్ గ్రేషియా ఇవ్వాలి కదా ఇరవై ఐదు లక్షలు. అంటే ఆ చావుకు మీరు విలువనివ్వరా? ఒక్కరన్నా చిన్న చిన్న పదవుల కాడ నుంచి గింత గింత పదవుల నుంచి పెద్ద పెద్ద పదవుల వరకు ఎగిరెగిరి దునుకుతున్నారు కదా, మరి ఎందుకు పొయ్యి చూడలేదు? ఇవాళ పొయ్యి రాజకీయం కోసము, సానుభూతి కోసము వాళ్ళ ఇంటికి ఈరోజు రేవతి కుటుంబానికి సానుభూతి తెలపడానికి క్యూ కట్టారు కదా, మరి మీరెందుకు ఈ ఇంటికి కూడా క్యూ కట్టాలి కదా? ఆ బిడ్డకు ఒక న్యాయము, ఈ బిడ్డకు ఒక న్యాయమా? మరి దాని తర్వాత చేనేత కార్మికులు ఇరవై తొమ్మిది మంది మరణించారు కదా, వాళ్ళు వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళ తల్లుల కడుపు కోత ఏ విధంగా ఉంటుంది? మరి వాళ్ళకెందుకు ఇవ్వరు ఇరవై ఐదు లక్షలు? వాళ్ళ గురించి అసెంబ్లీలో ఎందుకు చర్చ పెట్టరు? పనికొచ్చే అంశం కదా. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఇరవై ఐదు మంది రైతుల మరణాలు. మన ఆదర్శంగా, దేశానికి ఆదర్శము అలాంటి రైతన్న తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వందల యాభై మంది రైతులు చనిపోతే చిన్న సంతాపం తెలిపిర్రా? మరి నాలుగు వందల యాభై మంది వాళ్ళవి ప్రాణాలు కావా? వాళ్ళు మనుషులు గారా? మరి వాళ్ళ తల్లులు తల్లులు కాదా? వాళ్ళ కడుపు కోత కడుపు కోత కదా. మరి వాళ్ళకెందుకు ఇవ్వరు ఇరవై ఐదు లక్షలు? ఫుడ్ పాయిజన్ కారణంగా చావు బతుకుల మధ్య బయటకు వచ్చిన వాళ్ళు కావచ్చు. ఇది ఎంతమంది? ఒక్క వెయ్యి ఎనభై ఐదు మంది పిల్లలు ఫుడ్ పాయిజన్ కారణంగా ఎఫెక్ట్ అయిన వాళ్ళు. వాళ్ళ గురించి ఎందుకు చర్చ పెట్టరు? కొండారెడ్డిపల్లెలో మీ పేర్లు రాసి స్వయాన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తమ్ముళ్ళ పేరు రాసి చచ్చిపోతే మరి ఆ కుటుంబానికి అతని మనిషి కాదా? అతనిది ప్రాణం కాదా? మరి వాళ్ళకెందుకు ఇవ్వరు ఇరవై ఐదు లక్షలు?
లగచర్లలో మా భూములు ఇయ్యము అన్నారు. వాళ్ళ భూములు మూడు పంటలు పండించుకునే భూములు మేము భూములు ఇయ్యము అని అని చెప్పిర్రు. ఆ భూములు ఇయ్యము అన్నందుకు రైతులకు బేడీలు వేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఆడోళ్ళ మీదికి వందల మంది పోలీసులు వెళ్ళి పైశాచికంగా ప్రవర్తిస్తే ఎక్కడ పడితే అక్కడ చేతులేసి, మరి ఆ రోజు ఒక్కరు ఒక్కసారి ఎక్కడైనా మీడియా ముందు, అసెంబ్లీలో పక్కన పెడితే ఏ మీడియా ముందైనా కానీ ఏ సభలో అన్నా మీరు ఆ మహిళల గురించి మాట్లాడిరా? అంటే వాళ్ళు కాదా, మహిళలు కాదా, వాళ్ళకు మనసు లేదా? ఆశా వర్కర్లు మీరు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాము అని చెప్పి మీరు నాలుగు వందల ఇరవై హామీల్లో పెట్టిరు కదా వాళ్ళకి జీతము. వాళ్ళ బాధను తెలుపుకుందామని వస్తే పోలీసులు పైశాచికంగా పోలీసులు పైశాచికంగా వాళ్ళ పైన దాడి చేసి చీరల్లాగి జాకెట్లు చింపి లా అని చెప్పుకోలేని భాషలో బండబూతులు తిట్టి కొడితే తంతే స్పృహ తప్పి ఉస్మానియా హాస్పిటల్లో చేరితే ఒక్కరు పోలేదే. మరి మీరు దాని గురించి ఎందుకు అసెంబ్లీలో మాట్లాడరు ఎందుకు? అంటే ఇవి మీకు సమస్యలుగా కనిపించలేదా? హైడ్రా అనవసరంగా తీసుకుపోయి హైడ్రా పాపం గుండెపోటు వచ్చి చచ్చిపోయింది కదా, హైడ్రా బాధితురాలు ఒక ఆమె చనిపోయింది తెలుసా? మరి మీరెందుకు మరి ఆమెకి ఎక్స్గ్రేషియా ఇవ్వలేదు? ఆమెకెందుకు మళ్ళీ కూలగొట్టిన ఇల్లు ఇవ్వలేదు? దీని గురించి ఎందుకు చర్చ పెట్టలేదు? అమాయకుల ఇల్లులు కూలగొట్టి ఇవాళ శిథిలాలకు ఈరోజు ఈఎంఐ కట్టుకుంటున్న బ్యాంకులకి వాళ్ళకు మేమున్నామన్న భరోసా కానీ వాళ్ళ గురించి ఎందుకు మీరు మాట్లాడతలేరు? అసెంబ్లీలో చర్చ ఎందుకు పెడతలేరు? మూసి తర్వాత ఏది దిలావర్పూర్ కావచ్చు, రామన్నపేట కావచ్చు, ఎన్ని ఎన్ని సమస్యలు మీరు ఏ ఒక్కటి ఎందుకు అసెంబ్లీలో చర్చించలేదు? దీన్ని మాత్రము పూర్తిగా రాజకీయ కక్ష పెంచుకొని ఇవాళ allu arjun ఎట్లయినా డీఫేమ్ చేయాలనేసి జాగ్రత్తలు చెప్పండి, ఇది ఈ చర్య మంచిది కాదు అని చెప్పండి. కానీ ఆయన ఊరేగింపు ఆయన ఊరేగింపుగా వెళ్ళడం ఎంత తప్పో, మరి మీరు కూడా మీరు శుద్ధులు చెప్పేటప్పుడు, నీతులు చెప్పేటప్పుడు, మరి మీరు ఓటుకునేటు కేసులో అరెస్ట్ అయినప్పుడు పోయేటప్పుడు మీసం తిప్పి తొడగొట్టి సవాలు చేసి మరి జైలుకు పోయారు కదా, మంది మార్బల్ని వెంటేసుకొని. ఆ వీడియో లేవు అయ్యాల యూట్యూబ్లో. మళ్ళీ మీరు జైలు నుంచి తిరిగి వచ్చేటప్పుడు మీకు వేసిన దండలేంది, మీకు వచ్చిన మీరు పిలిపించుకున్న జనాలేంది, మీరు తీసిన ర్యాలీ ఏంది? అంటే మనకు ఒకటి న్యాయము, ఎదుటోడికి ఒక న్యాయము. దాని తర్వాత ఈ మధ్య కాలంలో మంత్రుల కాన్వాయిలు ఢీకొని కాళ్ళు చేతులు ఇరిగి మంచం మీద పడి కొట్టుమిట్టాడుతున్న వాళ్ళ గురించి కూడా మరి వాళ్ళకెందుకు ఇవ్వరు ఎక్స్గ్రేషియా? అంటే మనకు ఏది అవసరమో దాని గురించి మాత్రమే మాట్లాడతాం.
వీళ్ళకు వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళవి ప్రాణాలు కావు, వాళ్ళ కన్నతల్లుల ఆవేదన కాదు, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆవేదన కాదు. కానీ వాళ్ళ గురించి మాట్లాడము. మనకు కక్ష తీర్చుకోవడానికి ఏదవసరమో దాని గురించి మాత్రమే గుర్తుపెట్టుకొని మాట్లాడతాం. ఎంత ఘోరమైన పరిస్థితి. ఎస్, ఒక్క మాట మాట్లాడారు, సరిపోయిండ్రు. ఎస్, ఆ కుటుంబానికి సానుభూతి తెలుపుతున్నాము, సో కోర్టులో ఉన్న విషయం కాబట్టి కోర్టులు చూసుకుంటే పోలు. కానీ మీరంతా కూడా సినిమా వాళ్ళది సినిమా వాళ్ళ యాక్టింగ్ కంటే ఎక్కువ కూడా మీరు చేసి చూపించారు. ఆవేశంతో ఊగిపోయి మాట్లాడితే మనమే వాళ్ళు హీరో ఏంది, నేను ఏ పోస్ట్లో ఉన్నా నేనే హీరోయిన్, వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉన్నప్పుడు నేనే హీరోని, పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేనే హీరోని, సీఎంగా ఉన్నప్పుడు నేనే హీరోని, సినిమా ఇండస్ట్రీలో కూడా ఎవడి హీరోలు కాదు, నేనే హీరోయిన్ హీరోని. తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకుంటారు, మర్చిపోకుండ్రి. వాళ్ళకిచ్చే ఏవైతే హామీలు ఉన్నాయో ఆ హామీలు ఇవ్వకుండా ఈరోజు మీరు డ్రామాలు ఆడుతున్న విషయాన్ని తెలంగాణ ప్రజలు బాజాప్తా గుర్తుపెట్టుకుంటారు.